శ్రీ గురుభ్యో నమః. ఉపవాసము మనందరికీ తెలుసు. ఉపవాసం అంటే ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం, భగవంతునికి దగ్గరగా ఉండి తరించడమే ఉపవాసము అని ఒక అర్థం. అసలైన అర్థము ఏమిటి అంటే ఉపవాసము అన్నదానికి ఏదైతే దుర్గుణం ఉందో, ఏదైతే అహంకారము, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాల్లో ఏదైతే దుర్గుణం మనకుందో ఆ దుర్గుణాన్ని ఒక్కొక్క ఉపవాసం చేస్తున్నప్పుడు ఒక్కొక్క దుర్గుణాన్ని మనం వదిలిపెట్టగలగాలి, త్యాగం చేయగలగాలి. బలి చక్రవర్తి గురించి చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకున్నాం, బలి అన్న నామం ఏ విధంగా వచ్చింది అంటే తన జీవితాన్ని భగవంతుని గురించి త్యాగం చేసినాడు కాబట్టి బలి చక్రవర్తి అయ్యాడు. అలా మనము మన అరిషడ్వర్గాలను ఏదైతే దుర్గుణం ఉందో ఆ దుర్గుణాన్ని ఈరోజు భగవంతుని ప్రీతిగా నేను వదిలిపెడుతున్నాను అని చెప్పేసి వదిలిపెట్టడమే ఉపవాసం. చాలామంది కాశీకి వెళ్తూ ఉంటారు. అక్కడ కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో ఒకటి బాగా రుచికరమైన పదార్థము కాకుండా ఏదో తెలియని పదార్థము, పేరు లేని పదార్థం వదిలిపెట్టి వస్తూ ఉంటారు. అలా కాదు, కాశీకి వెళ్ళినప్పుడు ఏమిటంటే కాయాపేక్ష ఫలాపేక్ష వదిలేయాలి. అంటే కాయం అంటే శరీరము, శరీరం మీద ఆపేక్ష, ఫలాపేక్ష అంటే వస్తువుల మీద పొందే కాంక్ష, పొందే ఫలాల మీద ఆపేక్ష, అది వదిలేయగలగడమే కాయాపేక్ష ఫలాపేక్ష వదిలేయడం కాశీలో. అంతేగాని ఓ పండునో ఫలమునో అక్కడ విరిచిపెట్టాడు తినకుండా ఉండడం కాదు. కాయాపేక్ష ఫలాపేక్ష అంటే మన దుర్గుణాలను, మనం ఏదైతే దుర్వ్యసనాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా వదిలిపెట్టడమే కాయాపేక్ష ఫలాపేక్ష. ఉపవాసం అన్నదానికి కూడా అర్థం అదే. లంకనం పరమౌషధం, ఏమీ తినకుండా ఉండి భగవంతుని ధ్యానంలో ఆ రోజు తాదాత్మ్యం చెందుతూ రోజునంతా కూడా గడపడమే ఉపవాసము. బాగా అలా అని చెప్పేసి పూర్తిగా నీరసం ఉండకుండా ఏదైతే శాస్త్రంలో చెప్పబడి ఉందో ఆ ఆహారాన్ని తీసుకొని రోజంతా కూడా భగవంతుని ధ్యానంలో ఉండడమే ఉపవాసం. అలా కాకుండా సినిమాలకు వెళ్తూ షికారులకు వెళ్తూ రోజంతా నేను ఉపవాసం ఉంటాను అంటే దానిలో ఫలితం అనేది అందదు. భగవంతునికి దగ్గరగా ఉండాలి, భగవంతుని కథాశ్రవణాలు వింటూ ఉండాలి, భగవంతుని దర్శించే మార్గంలో ప్రయత్నం చేస్తూ ఉండాలి. అది అసలైన ఉపవాసము.